నేను చాలా పిల్లోడిని, చాలా సౌమ్యుడిని, చాలా మంచివాడిని, మాట కఠినంగా అన్న మనసు చాలా మంచిది. అమ్మ నాకు ఈ రాజకీయాలు వద్దు, ఏమొద్దు, నేను పోయి చదువుకుంటా స్వామి, నాకు వద్దు ఇంక రాజకీయాలు వద్దు, ఏమొద్దు.
ఓనా అన్నా, ఏదో రాజకీయాలు వద్దు నేను పోతా అంటున్నావు కానీ పోయే ముందు కొంచెం ఆ ఏలూరు పార్లమెంట్ ఎలా ఉంది ఏంటో ఒక్కసారి చూసిపోరాదు.
ఓ జేడి చేయలే. ఏలూరు పార్లమెంట్ లేదు, ఇక్కడ పుస్తకాలు లేదులే. ఆడ ఏలూరు పార్లమెంట్ ఏడది బాకు ఓడి ఓడుకో ఇచ్చారు, నాకు గెలిచేదిలే చచ్చేదిలే, ఓడి బతుకు. ఇప్పుడు నీకు ఖచ్చితంగా ఏలూరు పార్లమెంట్ గురించి చెప్పాలనా?
ఒక్కసారి చూసిపోన్నా.
కారుమూరి ఏమన్నాడు మంత్రి తెలీదా, నాగేశ్వరరావా? వాళ్ళ కొడుకుని తెచ్చి పెట్టినారు. వాళ్ళ కొడుకుని తెచ్చి పెడితే ఈడు చేసే వ్యాపారాలు ఏందిరా స్వామి అంటే రకరకాలుగా ఈడు చేసినాడు. ఓడాడాడ బెంగళూరులో ఆ బియ్యం ఉడకబెట్టుకొని సారాయి చేసుకుంటాము తెచ్చి ఏలూరు పార్లమెంటుకు పెడితే ఏమి కథ ఏమి చేస్తాం, ఈడు కందిపప్పు కాడి నుంచి ఉప్పు పప్పులు ఏ అన్నీ అమ్ముకునే పందికుక్కులు తినిపోయా అంటాడు ఏమన్నా మాట్లాడితే. అటటోడు ఇంకన్నీ అమ్ముకుంటున్నాడు, పోతున్నాడు. వాళ్ళ కొడుకుని తెచ్చినారు. సరే, ఆ ఏలూరు కింద ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయంటే తెలీదు. ఆ ఏలూరు పార్లమెంటు పరిధిలోనే కదా పోలవరం ఉండేది. ఆ పోలవరం కథ ఏంటంటే ఆయన లెంతీ క్వశ్చన్ అంటున్నా అంట. అడిగితే ఎవరున్నా అంటే వాళ్ళు అడిగితే పోలవరం ఎట చేస్తాము సార్ ఏంది కథ అంటే it's very lengthy question అంటున్నా అంటమా. ఇంక ఈయన గెలిపించి మనం పార్లమెంట్కి పంపించే కానీ మనకు ప్రత్యేక హోదా రాదు ఇంకా. అది మనలా. ఆ రెండోది ఏంటంటే కథ R&R ప్యాకేజీలు ఉంటాయి ఆడ, భూములు ఇచ్చిన వాళ్ళకు పాడు, డబ్బులు ఇచ్చేదానికి మందలు ఉంటాయి ఆడ. ఆ మందలు ఏమీ లే. అది అడిగితే చూద్దాం 2024 గెలిచే ఓ లీక్ పోయి నేనేం చేశాను అని చెప్పి అన్నేమో అని, ఓ లీక్ పోయి లీక్ పోయి అంటే ఇటు టపాల ఆఫీసులో స్టాంపులు కొట్టి ఇచ్చాడు ఇంటింటికి ఎత్తుకొని పోయి వాళ్ళు పంపించాలా, ఈయన స్టాంపు కొట్టి ఇవ్వాలి ఎత్తుకొని పోయి, అది బతికేపోయా. మనమేమో 175 170 రావాలనుకున్నాం. ఆ ఏలూరు కాడేమో పెద్ద ప్రాబ్లం జరిగిపోతుంది. వీడికి ఏం అక్కర్లే. ఈ వాళ్ళ ఆయన ఎట్టా బియ్యం వ్యాపారం ఏ దొబ్బేసాటి ఉంటాయి, ఆ దొబ్బేసాటి బెంగళూరు పంపిస్తా ఉంటాడు. ఆడవాడు సారాయి చేసుకొని బతినా అంటే బతాడు, వీడికి వచ్చినా అంటే ఊరికే గుల్లైపోతాడు. ఎందుకు ఊరికే నాశనం, ఎందుకు ఊరికే ఎంత లేదన్నా ఎంత ఖర్చు అవుతుంది, అవన్నీ ఎందుకులే మనకు, మనం ఇస్తున్నామా? వాళ్ళు ఎట్లా నాసాట్లు పడతారు. వీడు రైతులు మాకు నీళ్ళు ఎప్పుడు ఇచ్చారు సార్ అంటే నోరు మూసుకొని కూర్చోవాయ్ ఏరుపప్ప అన్నాడు. ఇప్పుడు వీడు కొడుకు ఇచ్చా నోరు మూసుకొని పోవాయ్ ఏరుపప్ప అని అంటున్నారు. ఏ అచ్చా మేము ఇంతకాడికి ఇంకేం చెప్పలేము. ఇప్పుడు వీడికేమో జనాలు రాకపోయా, ఆ పుట్టా సుధాకర్ యాదవ్ కొడుకు తెలుగుదేశం అయినా పుట్టా మహేష్ యాదవ్కి, ఆ మహేష్ యాదవ్కి ఏమో జనాలు ఏమో బ్రహ్మాండంగా వచ్చారు. ఈడేమో వీళ్ళ ఆయనేమో 10 రూపాయలు లక్కీ కింటా చేతులు ఎత్తి పడుతుంది. అయి నా కొడుకు ఎట్టా గెలిచేది లేదులే, ఎందుకు ఊరికే ఖర్చు పెట్టేది చేసేది, ఎందుకు ఊరికే ఉన్నది ఎందుకు మింగ పెట్టుకోవాలని.
ఈడు ఎన్ని వేలు చీరలు వేసి ఎంత సారాయి కాంచితే ఈడికి 10 రూపాయలు లెక్క వచ్చేదియా. ఇది ఇంకా మనకు ఏలూరు పార్లమెంటు డ్యామేజే, ఇది ఒకటి పోయింది అనుకోవాలి. ఇంకా 25కి 25 అనుకున్నాము, మింగింది ఈడ ఒకటి. ఎటన్నా చేసుకొని ఎటన్నా పోనీలే. ఇంకా ఏలూరు పార్లమెంట్ ఇసిపెట్టేసి ఇంకా మిగతాటి అన్నా మనం ఒక రూవా కష్టపడి పని చేసుకున్నామంటే 24 వచ్చినా అన్నా ఏదో ఒకటి చేద్దాం ఎట్నా ఒకటి. ఇంకా ఏలూరు పార్లమెంట్ పోయింది. ఇందుకేరా స్వామి మీరేమో మమ్మల్ని అడుగుతారు, మేము ఇక్కడ చెప్తాం, మమ్మల్ని మింగుతారు. మళ్ళా నాకు ఇవన్నీ ఈ పంచాంగాలు పెట్టకాకండి, ఈ పంచాయతీలన్నీ నాకు పరీక్షలు ఉన్నాయి, చదువుకోవాలి నైనా, నేను రాసుకోవాలి.